అయ్యా నమస్తే అయ్యా.
నమస్తే.
అయ్యా యా ఊరు?
కట్లిపేట, కట్టియాచర్లపేట,
ఏటయ్యా? కట్టేచర్లపేట. ఇక్కడ మన సీమల వలస దగ్గర.
సీఎంలో.
ఆహాహా. చక్కనైనటువంటి రాముడి పాట కానీ, మీకు తెలిసింది ఏ పాట కానీ మంచి పాట పాడండి.
అలాగే
మా యూట్యూబ్ ఛానల్ వాళ్ళందరూ చూస్తారు. ఇలాంటి పాటలు అంటే చాలా చాలా మంచిగా వాళ్ళు వింటారు.
అలాగే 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 అలాగే.
సరే, చక్కనైనటువంటి పాట పాడండి.
అటువంటి రామదాసు గారు పదిరెండు మాసముల బందికరంలో ఉండి ఆ యొక్క రామచంద్రమూర్తిని ప్రాధేయపడి ప్రార్థన చేసి వేడుకుంటూ ఉన్నాడు. శ్రీరామచంద్ర మహానుభావ, అఖిలాండ కూడా బ్రహ్మాండ నాయకుండవు, పురాణ పురుషోత్తముండవు, ఆది మధ్యాంత రహితుడు మహాత్మ, నీవే రక్షింపకూడినట్లయినా ఈ భూభారములను రక్షించే మహాత్ములు ఎవరున్నారని ఆ యొక్క రామదాసు గారు రామును కూడా ప్రాధేయపడి ప్రార్థన చేసి వేడుకుంటూ ఉన్నాడు. శ్రీరామచంద్ర మహానుభావ, ఓ మహాత్మా, ఎడుబోదివో రామా ఎడుబోదివి, మమ్మేలినవాడా ఎడుబోదివో రామా ఎడుబోదివి, భద్రాచలవాస ఎడుబోదివో రామా ఎడుబోదివి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఎడుబోదివో రామా ఎడుబోదివి, రామా ఎడుబోదివయ్యో రామ నిన్ను వేడు గుందునంటే, ఎడుబోదివయ్యో రామ నిన్ను వేడు గుందునంటే, ఎడుబోదివి మమ్మేలిన వాడా ఎడుబోదివో రామ ఎడుబోదివి, భద్రాచలవాస ఎడుబోదివో రామ ఎడుబోదివి. సీతమ్మ కైనుని చెప్పరాదుగా రాముల్ని దైన వైరేదుగా, లక్ష్మీదేవి కైనుని చెప్పరాదుగా రాముల్ని దైన వైరేదుగా, రామ సామాన్యులు నన్ను సకల బాధల పెట్టి, రామ సామాన్యులు నన్ను సకల బాధల పెట్టి, నా మరాగించి మోమైన జోపావు రాముల్ని దైన వైరేదుగా, సీతమ్మ కైనుని చెప్పరాదుగా రాముల్ని దైన వైరేదుగా, రామ తల్లి తండ్రి అనుకుంటేని ఆ మనసులో నేను నమ్మి ఉంటేని, తల్లి తండ్రి అనుకుంటేని, తాయొల్లాములో నమ్మి ఉంటిని, తల్లి తండ్రి అనుకుంటేని. రామ కల్లార చరణములు కారు కారులు చేయ చల్లాన కృపనాపై చల్లన్నైతివి తండ్రి రాముల్లేదో జీవనాదామునాద నాదా దండము దండము నాద ప్రాణనాదామునాద వందనములు వందనములు ప్రాణనాదానాద నాదా భక్తుడైన రామదాసు సేవనాదామునాద యమ బాధలైన పడుతున్నాడు చాలా ప్రాణనాథ నాద నాదా భక్తుడు లేవుడే
ఇలా మా దగ్గరికి వెళ్ళి.
రథాజరాజులు కలిగి మేడలే కలిగి నేను వరసవకాలమున తులసమ్మ వర్ణమున ఒడ్డలు మాయిపుడు ఈ స్థలము యందు ఆ సీతా శ్రీరాములు, శ్రీకృష్ణ పరమాత్ముడు, ఆ వెంకటేశ్వరుని స్వామి, అభయాంజనేయ స్వామి, గ్రామదేవత అష్టమ శ్రీ భోగవాక్యముల కలిగి ఆయురారోగ్యముల కలిగి సదాకలమ దీవించమని ప్రార్థిస్తున్నాను. నా యొక్క దీవెన బ్రహ్మదేవనై, విష్ణుదేవనై, ఈశ్వరదేవనై శుభోదయముగా వర్ధిల్లమని ప్రార్థిస్తున్నాను. జై శ్రీరామ్. శ్రీరామార్పణమయ రాముండ మిమ్మల్ని సర్వదా రక్షింపుగాక.
అయ్యా చాలా చక్కగా పాడారు. పాట అయితే చాలా చక్కగా ఉంది, చాలా చక్కగా ఆలపించారు.
సంతోషం చాలా సంతోషం.
నిజంగా ఇంకా త్యాగరాజ కీర్తన విన్నామా అన్నట్టు చాలా చక్కగా అయితే పాడారు. మీకైతే చాలా చాలా ధన్యవాదాలండి.
అలాగే అలాగే
అయితే ఇంతకుముందు మీరు ఆ అమ్మగారు వచ్చేవాళ్ళు గల, ఇప్పుడు రా రాలేకపోతున్నారు.
వచ్చారు, రాలేదు, రాలేదు.
సరేనండి, చాలా చాలా ధన్యవాదాలు మరి.
చాలా సంతోషం, సంతోషం.
సరే, బాయ్. ఇదండి ఈరోజు మా మా ఊరికి మన కట్టేసర్లపేట వాస్తవ్యులు వాళ్ళు ఇక్కడ యాచకంగా వచ్చారు. మన ఇంటికాడ పాడుతూ ఉంటే సరదాగా అలాగా ఒక పాట పాడమని కోరాము. చాలా చక్కగా ఆయన అయితే ఆలపించారు. ఇదండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్.